ఏంటి స్కూల్కు లేట్గా వచ్చారు?
మా పేరెంట్స్ చాలా బిజీ సార్, అందుకే లేట్గా పంపించారు.
అంత బిజీ పని ఏం చేస్తున్నారో?
ప్రపంచంలో ఎవరూ చేయలేని పని మా పేరెంట్స్ చేస్తున్నారు సార్, దానికి మాకు చాలా గర్వంగా ఉంది.
అంత గర్వపడే పని ఏం చేస్తున్నారో పాపం. ఇంతకు మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మా డాడీ పైన వెళ్ళే ఫ్లైట్కి కలర్ కొడుతుంటాడు సార్. ఎందుకంటే కింద ఉన్నప్పుడు చాలా పెద్దగా ఉంటుంది కదా, కలర్ కొట్టడం చాలా కష్టం. అదే పైకి వెళ్ళినప్పుడు చిన్నగా ఉంటుంది కదా, కలర్ కొట్టడం చాలా ఈజీ. అదే మా డాడీ చేసే పని సార్.
ఆ
మా మమ్మీ ఏమో చీమలకు గోరింటాకు పెడుతుంటుంది సార్. ఒక కాలుకి గోరింటాకు పెడితే పదివేలు తీసుకుంటుంది.
అయ్యో అయ్యో అయ్యో.
మా డాడీ బోట్లో పనిచేస్తాడు సార్. సముద్రం మధ్యలో బోట్ ఎప్పుడన్నా ఆగిపోతే నీళ్ళలోకి దిగి ముందుకు నెట్టుతాడన్నమాట. ఇది మా డాడీ జాబు.
అయ్యో, నాకు పిచ్చి పట్టేటట్టుంది. ఒరేయ్, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి రా. Get out. వీళ్ళు పిల్లలు కాదు, పిల్ల రాక్షసులు.